దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలు సక్రమంగా అమలు లేవు, 420 హామీలు నెరవేర్చలేదు. రైతులకు, జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్న రైతులకు పంట పొలాలకు నీరు లేవని ఒక ప్రశ్నించినందుకు అసెంబ్లీలో ఆయనని సస్పెన్షన్ చేయడం ఇది సరైనది కాదు. ఎందుకంటే ప్రజల పక్షాన నిలబడినదంటే ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే ప్రజల గొంతుక అసెంబ్లీలో వినిపిస్తున్నారు. ఆ వినిపించేదాన్ని తట్టుకోలేక, అధికార పక్షం తట్టుకోలేక సస్పెన్షన్ చేసి వాళ్ళ అసెంబ్లీని సేఫ్గా నడపాలని చూస్తున్నారు. అంటే ఆరు గ్యారంటీలు గోవింద చేద్దామని చూస్తున్నారు. అదేవిధంగా రైతులకు ఇచ్చిన పంటకు నీరు అందించలేని పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి వారికి వ్యతిరేకంగా ఆ సస్పెన్షన్ని, ఇవాళ జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ని ఎత్తివేయాలని నారాయణపురం బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో పెట్టిన ఆరు గ్యారంటీలు పెట్టి ఆ అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు గ్యారంటీలను అమలు పరిచి ప్రజలకు న్యాయం చేయాలి. లేని ఎడల కాంగ్రెస్ పార్టీని గద్దె దింపవలసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ అసెంబ్లీలో ఎత్తివేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ. అసెంబ్లీలో